శ్రీమాత్రే నమః. ఒక విశేషం ఏంటంటే నీతి నియమాలకు ధర్మానికి ప్రతిరూపమైన గురుగ్రహానికి ఈ మీనరాశి సొంత రాశి. మీనరాశికి గురుగ్రహం అధిపతిగా ఉంటుంది. అందువలన ఈ రాశి వారిలో గొప్ప ఓర్పు, సహనం, పట్టుదల, సామర్థ్యం దాగి ఉంటాయి. ఇతర గ్రహస్థితులు బలంగా ఉన్నట్లయితే మీనరాశి జాతకులు చక్కటి రూపాన్ని, అద్భుతమైన వాక్చాతుర్యాన్ని, ఉన్నత లక్ష్యాలు సాధించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఒకవేళ ఈ రాశి జాతకులకు జాతక బలం అంత శక్తివంతంగా లేనట్లయితే వీళ్ళు మధ్యస్థాయి మేధస్సుని కలిగి ఉంటారు. అదేవిధంగా మధ్యస్థాయి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా ఎగువ మధ్య తరగతి సంపన్న కుటుంబాల్లో ఈ మీన జాతకులు కనిపిస్తారు. జాతకులు ఊహాశక్తిని, సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఏ మీనరాశి జాతకంలో అయినా సరే చంద్రుడు మంచి స్థితిలో లేకపోయినా లేదా రాహువు లేదా కేతు గ్రహాలతో కలిసి ఉన్నా ఆ జాతకుడు దురాశాపరుడు, స్వార్థపరుడు అవుతాడు. జాతకుల యొక్క మనోభావాలు చాలా తొందరగా మారిపోతూ ఉంటాయి. తమ సమస్యల కన్నా ఇతరుల సమస్యల గురించే ఎక్కువ ఆలోచిస్తారు. నూనె పదార్థాలకు, తీపి పదార్థాలకు దూరంగా ఉంటే మంచిది. వాటిని అధికంగా తీసుకున్నట్లయితే వీరికి షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ జాతకుల్లో ఊహాశక్తి అత్యధికంగా ఉంటుంది. అందువల్ల వీరు తరచుగా తమ కలల ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ద్వాదశ రాసుల్లో కర్కాటకం, వృశ్చికం, మీనం అనే రాసులు జలతత్వానికి చెంది ఉంటాయి. అయితే ఈ మూడింటిలోనూ మీనరాశి చాలా బలహీనమైంది అని చెప్పవచ్చు. అంటే మీన జాతకులకు మనోధైర్యం తక్కువగా ఉంటుందని గుర్తించాలి. ఎప్పటికప్పుడు కొత్త విషయాలపై ఆసక్తి కలుగుతూ ఉంటుంది. చేసిన పనినే చేయటం వీరికి ఏమాత్రం నచ్చదు. ఈ జాతకులు సుఖాలను బాగా అనుభవించాలని ఆశిస్తారు. సాధారణంగా ఈ లగ్నంలో జన్మించిన వారు పిరికివారుగా ఉంటారు. వీరిలో కొంతమంది చిన్న చిన్న బాధలకు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. మద్యాన్ని విపరీతంగా సేవించే వారిలో మీనరాశి వారు ఎక్కువగా ఉన్నారని చెప్తారు. ఇక కళలకు శృంగారానికి అధిపతి అయిన శుక్రుడు ఈ మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉంటాడు. కనుక మీనరాశిలో జన్మించిన వారు నీతి నియమాలను పాటించేవారుగా, కళల్లో పాండిత్యాన్ని గడించేవారుగా ఉంటారు. మీనరాశిలో జన్మించిన వారు విపరీతంగా నీళ్లు తాగుతారు. వీరి శరీరం సమానమైన పరిమాణంలో ఉండి ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ జాతకులు తమ జీవిత భాగస్వామి పట్ల ఎంతో ఆపేక్షను కలిగి ఉంటారు. ఈ జాతకులు పండితులు, కృతజ్ఞత కలవారు, శత్రువులను జయించేవారు, అదృష్టవంతులు అవుతారు. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు విశ్రాంతి లేని పరిశోధకుల్లా జీవితంలోని అన్ని అంశాలను, జ్ఞానాన్ని పొందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఈ రాశిలో జన్మించిన వారు ఏ విషయంలో అయినా సరే ఒక క్రమ పద్ధతిని కోరుకుంటారు. తికమక, గందరగోళం వీరికి అసలు నచ్చవు. ఏ విషయాన్నైనా క్లుప్తంగా చెప్పడం వీరి విధానంగా ఉంటుంది. వీరు విశ్వాస పాత్రులుగా, ఆధారపడదగిన వారుగా, చాలా వరకు నిజాయితీగా ప్రవర్తించేవారుగా ఉంటారు. ఒక విశేషం ఏంటంటే వీరిలో ఆత్మవిశ్వాసం తక్కువ ఉంటుంది, ఆత్మ గౌరవం అధికంగా ఉంటుంది. వీరు సాధారణంగా ప్రశాంతంగా కనపడినప్పటికీ రెచ్చగొడితే ఇతరులపై దాడి చేస్తారు. మీనరాశి వారు తరచుగా ఇతరుల కోసం తమ సుఖాన్ని, ప్రయోజనాలను వదులుకుంటూ ఉంటారు. వీరు తమ ఇష్టాలను, అయిష్టాలను నిర్మోహమాటంగా ప్రకటిస్తారు. వీరు ఆర్థికంగా ధన సంపద విషయాల గురించి తరచుగా ఆందోళన పడతారు. వీరికి ప్రయాణాల మీద ఆసక్తి అధికం. వీరు ఏ విషయాన్నైనా ఓ కొత్త విధానంలో చేయాలని ప్రయత్నిస్తారు. వీరిలో నైతికత అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎల్లప్పుడూ నిత్య విద్యార్థులుగా ఉంటారు. అంటే ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా సున్నితమైన స్వభావం కలవారుగా, గర్వం కలవారుగా, హేళనను ఏమాత్రం తట్టుకోలేని వారుగా ఉంటారు. వీరు తమ ప్రయోజనాలు కాపాడుకునే కొన్ని సందర్భాల్లో ఇతరుల యొక్క స్వభావాలను చాలా క్రూరంగా దెబ్బతీస్తారు. మీనరాశిలో జన్మించిన వారు తమ వృత్తి లేదా ఉద్యోగాలను చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు తమ జీవిత ప్రారంభంలో ఏ ఉద్యోగంలో చేరతారో లేదా ఏ వృత్తిలో చేరతారో ఆ వృత్తిలోనే జీవితాంతం కొనసాగుతారు. వీరు కొత్త ఉద్యోగానికి లేదా వృత్తికి అలవాటు పడటం చాలా కష్టం అవుతుంది. అందువల్ల వాళ్ళు రెండవ వృత్తికి మారటం దాదాపు అసాధ్యమవుతుంది. వీరు ఇతరులు చేసిన వస్తువులకు తుది మెరుపులు దిద్దటంలో అసాధారణమైన నైపుణ్యత కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇంజనీర్లుగా, అకౌంటెంట్లుగా, కంప్యూటర్ నిపుణులుగా రాణిస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీనరాశి వారిలోని ముఖ్య లోపాలు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహితులుగా, దయాహృదయం కలవారుగా ఉంటారు. అయితే వ్యతిరేక పరిస్థితుల్లో వీరు మొండివారుగా, ఎవరు చెప్పినా వినని వారిగా మారిపోతారు. వీరు ప్రతిదానికి కారణాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. వీరు అకారణంగా ఆందోళనకు గురి అవుతారు. ఫలితంగా వీరు క్రమక్రమంగా నిరాశావాదులుగా మారిపోతారు. వీరు తమ అలవాట్లను, విశ్వాసాలను, ఆచారాలను మార్చుకోవటం చాలా కష్టం. జ్యోతిష్య శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే కాలపురుషుడి యొక్క పాదాలకు మీనరాశి ప్రతీకగా ఉంటుంది. అందువలన మీనరాశి వారు ఎక్కువగా నడవటానికి ఇష్టపడతారు. మీనరాశి వారు ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆందోళన పడటం, అకారణంగా ఉద్వేగానికి గురి కావటం మానుకోవాలి. సాధారణంగా ఈ రాశి వారు బలమైన ఆరోగ్యాన్ని కలిగి ఉండనప్పటికీ చక్కటి ఆహారాన్ని తీసుకుంటూ ఉల్లాసంగా ఉన్నట్లయితే ఎనభై ఏళ్ల వయసు వరకు జీవిస్తారు. వీరిలో కనిపించే ప్రధాన అనారోగ్య సమస్యలు ఏంటంటే జీర్ణశక్తి తక్కువగా ఉండటం, పాదాలకు, వెన్నుకు, శిరస్సుకు సమస్యలు రావటం జరుగుతుంది. కన్యారాశిలో జన్మించిన స్త్రీ పురుషులు మీనరాశి వారికి మంచి జీవిత భాగస్వాములు అవుతారు. ఇక కుంభ మేషరాశుల్లో జన్మించిన స్త్రీ పురుషులు మీనరాశి వారికి చక్కటి దాంపత్య జీవితం అందిస్తారు. మీనరాశి వారికి నవంబర్ పన్నెండు నుండి పద్దెనిమిది వరకు, ఆగస్టు ఐదు నుండి పదకొండు వరకు మధ్య ఉండే కాలం చాలా అదృష్టవంతమైందిగా గుర్తించాలి. ఈ సమయంలో ఈ జాతకులు చేసే లేదా ప్రారంభించే కార్యాలు మంచి విజయాలను సాధిస్తాయి. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.